కాంగ్రెస్ ప్రభుత్వంలోనే గ్రామాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నాయని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి స్పష్టం చేశారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగాల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన పనుల జాతరలో భాగంగా గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, జరిగిన పనులపై సమీక్ష నిర్వహించారు. మండలంలోని కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున గ్రామంలోని పలు వార్డుల్లో పర్యటించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను, ప్రజా సమస్యలను అడిగి తెలుసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక గ్రామానికి వచ్చిన నిధుల పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల ఉపాధ్యక్షులు ఠాగూర్ నరేందర్ సింగ్, పచ్చిమట్ల జగన్, అంద సురేష్, ప్రధాన కార్యదర్శి పూల లచ్చిరెడ్డి, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు అందమేకల పరశురాములు, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు షాబుద్దీన్, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు కాంతల మహిపాల్ రెడ్డి, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు Thakur Rana Pratap Singh, Husnabad market committee director Kutubuddin, single window director కూతురు రవీందర్ రెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు వంగ కనకయ్య, వంటకాల సంపత్ రెడ్డి, పీచు మల్లారెడ్డి, గాదపాక సునీల్, సందబోయిన సంపత్ యాదవ్, ఎలగందుల లక్ష్మణ్, కారవేరి శివకుమార్, సంపత్ యాదవ్, తాజా మాజీ ప్రతినిధులు శ్రీమూర్తి రమేష్, సుద్దాల ప్రవీణ్, గ్రామశాఖ అధ్యక్షులు కొక్కీస శ్రీనివాస్, మండల సీనియర్ నాయకులు పోలు శ్రీనివాస్, ఖాతా తిరుపతి, సాంబారి బాబు, జైపాల్ రెడ్డి, కొండల్ రెడ్డి, ఠాగూర్ దిలీప్ సింగ్, గుల్లరాజు, యాదగిరి, మండల యువజన నాయకులు వరకోలు సంతోష్, గొట్టె రఘుబాబు, జిల్లేల రమేష్, బోయిని ప్రశాంత్, మేకల రాజేందర్, కాశపాక సంపత్, బోయిని చింటూ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో నవాబుపేట గ్రామ అభివృద్ధిపై సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా నాయకులకు మరియు మండల స్థాయి నాయకులకు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి గారికి మరియు మండల ఉపాధ్యక్షులకు, Kisan cell, minority cell, youth Congress అధ్యక్షులు మరియు బీసీ సెల్, ఎస్సీ సెల్ అందరికీ, తాజా మాజీ సర్పంచులకు, సింగిల్ విండో డైరెక్టర్లకు మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన వివిధ గ్రామాల నా తోటి గ్రామ శాఖ అధ్యక్షులకు అందరికీ నవాబుపేట గ్రామ శాఖ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి, ఏ విధంగా అభివృద్ధి ఫలాలు లబ్ధిదారులు పొందుతున్నారు, అందరికీ నిజమైన అర్హులకు అభివృద్ధి అందుతుందా లేదా అనే సమీక్ష మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారం సమీక్ష చేసుకోవడానికి రావడం జరిగింది. అందరం కలిసి గ్రామంలో తిరిగి చేసిన అభివృద్ధి పనులు, మంజూరైన ఇందిరమ్మ ఇళ్ళ ప్రోగ్రెస్లు, ప్లస్ ఇంకా కావాల్సిన ఏమైనా పనులు ఉంటే వాటి గురించి తదితరుల వివరాలను సేకరించుకోవడం జరుగుతుంది. మా నవాబుపేట గ్రామానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన ఈ 2 సంవత్సరాల కాలంలో ఇప్పటికీ దాదాపుగా ఒక 20 లక్షల వరకు ఆరోగ్యం సరిగా లేని వారికి ఎల్ఓసీలు అందజేయడం జరిగింది. మరియు దాదాపుగా ఒక 100 నుంచి 150 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా, ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ఆపరేషన్లు కానీ వైద్యం చేయించుకున్న వాళ్ళందరికీ ఆర్థిక సహాయం చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ చెక్లు అనేటివి వెంట వెంటనే వస్తున్నాయి, అందరు లబ్ధిదారులకు నేరుగా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మన ప్రభుత్వం మంజూరు చేసిన ఇందిరమ్మ ఇల్లు మొదటి విడతగా 21 ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అందులో 21 బీస్మెంట్లు పూర్తి అయినాయి. ఒక 10 దాకా మళ్ళీ గోడలు కూడా కంప్లీట్ అయినాయి. బీస్మెంట్ బిల్లులు కూడా అందరికీ పడ్డాయి, గోడలు కూడా నడుస్తున్నాయి. అందరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇదివే కాకుండా నవాబుపేట గ్రామానికి మంచినీటి కొరత ఉన్నదని మంత్రి గారికి తెలియజేయగానే తక్షణం స్పందించి 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాని ద్వారా మంచినీటి పైప్ లైన్ వేయడం కూడా జరుగుతుంది. పనులు ప్రోగ్రెస్లో ఉన్నవి. మరియు ఒక 65 లక్షల రూపాయల అంతర్గత సీసీ రోడ్లు ఎన్ఆర్ఈజిఎస్ కింద శాంక్షన్ చేయడం జరిగింది. పనులన్నీ పూర్తి చేయబడ్డాయి. అవి కాకుండా ఇప్పుడు ఎస్డిఎఫ్ నిధుల కింద మళ్ళీ ఒక 15 లక్షల రూపాయలు ఎస్సీ కాలనీకి శాంక్షన్ అయి ఉన్నవి. అవి కూడా టెండర్ ప్రక్రియ నడుస్తుంది. అది కాగానే డ్రైనేజీలు, మిగతా సీసీ రోడ్లు కూడా పోయడం జరుగుతుంది. మా గ్రామానికి అడిగిన వెంటనే కాదనకుండా మేము ఏ అభివృద్ధి పని గురించి కానీ, ఏ వర్క్ గురించి కానీ అడగంగానే అడగంగానే ఆపదకు ఆదుకునే దేవుళ్ళలాగా సహకరించి మాకు అన్ని నిధులు సమకూరుస్తున్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు. మా గ్రామ ప్రజలందరం రుణపడి ఉంటాము. అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇవే కాకుండా గత 10 సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకొని పిల్లలు కానీ ఎంతోమంది ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డు కోసం. మాకు ఐడెంటిఫై లేదు, రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదని తహతహలాడుతున్న సమయంలో మన నవాబుపేట గ్రామానికి దాదాపుగా 350 నుంచి 400 రేషన్ కార్డులు మంజూరు కావడం జరిగింది. అందరి రేషన్ కార్డు లబ్ధిదారులు సంతోషాన్ని చూస్తున్నాం. 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కల 18 నెలల కాంగ్రెస్ పార్టీ చేసిందని అందరి మొహాల్లో ఆనందం చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది చెప్పుకోవడానికి చాలా గర్వకారణంగా ఉంది. మరియు ప్రతి ఇంటికి, పేదవాడికి ప్రతి ఇంటికి సన్నబియ్య పథకం. ఇంతకుముందు రేషన్ బియ్యం అంటే తినలేక కొంతమంది అమ్ముకున్న రోజులు ఉన్నాయి, వాడక వదిలేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాక ప్రతి ఒక్క కార్డుదారుడు బియ్యం తీసుకోవడం జరుగుతుంది, హ్యాపీగా తినడం జరుగుతుంది, ఇంటిల్లిపాది సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఈ సన్న బియ్యం పథకం ప్రవేశపెట్టినందుకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. నవాబుపేట గ్రామం తరఫున పొన్నం ప్రభాకర్ అన్న కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో పనుల సమీక్ష మరియు పనుల పండగ అనే ఒక కార్యక్రమం ప్రభుత్వం తీసుకున్నది. దానిలో భాగంగానే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, అభివృద్ధికి సీసీ రోడ్ల నిర్మాణం మరియు అంగన్వాడీ కేంద్రాలు మరియు అన్ని మౌలిక వసతులు ఎట్లా ఉన్నాయి, ఈ గ్రామంలో మన కార్యకర్తలు అందరూ కలిసి ఒకసారి సమీక్ష చేసుకుందామని మండలం మొత్తం ఇదే కార్యక్రమాలు ఈ విధంగానే ఉంటాయని మేము ఈరోజు ఇక్కడికి రావడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మేము ఇక్కడ ప్రతి ఇల్లు ఇంటింటికి పోయినాం. ఇంటింటికి పోవడంతోనే వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. వారందరూ ఈ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. గత 10 సంవత్సరాల నుండి మేము ఇల్లు లేక కవర్లు కప్పుకొని చాలా ఇబ్బందులలో ఉన్నాం. చాలా అదైనా మేము సొంతింటి కల మాకు నెరవేరుతుందో లేదో, మేము ఏం చేయాలి, మా పరిస్థితి మాకు ఇన్కమ్ లేదు కదా, మనకు ఆర్థిక వనరులు లేవు కదా అని వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్న సమయంలోనే ఈ ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారికి రావడం జరిగింది. వారు వారి సంతోషానికి అవధులు లేక మేము వస్తే వారు సొంత వాళ్ళ బంధువులాగా, సొంత వాళ్ళ అన్నదమ్ములాగా మమ్మల్ని అందరినీ స్వాగతించి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు మేము ఇల్లు కట్టుకుంటున్నామని వాళ్ళు చెప్పడంతో మాకు కూడా మా సంతోషానికి కూడా అవధులు లేవు. మేము నిజంగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి కూడా అందరం రుణపడి ఉండాల్సిందే. అలాగే ఇక్కడ చాలా ఇబ్బంది ఉంటుండే. గత 10 సంవత్సరాలలో ఒక గ్రామానికి 5-10 లక్షల సీసీ రోడ్లు కూడా జరగలేదు.
మేము అభివృద్ధి అభివృద్ధి అన్నారు, కానీ ఇప్పుడు మేము చూస్తున్నాం గతంలో ఆల్రెడీ ఇప్పటికే ఒక 20 లక్షల సీసీ రోడ్లు, 65 లక్షల సీసీ రోడ్లు, అంటే ఒక్కొక్క వాడకు ఒక ఎస్సీ కాలనీ ఒక 20, 25 లక్షలు ఇక్కడ అయిపోయినాయి. అన్ని కాలనీలు పట్టుకుంటే ఇక్కడ 60-70 లక్షల రూపాయలు ఆల్రెడీ సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. మీరు కూడా చూసి అందరూ సాక్ష్యంగానే మేము అందరినీ అది చేస్తున్నాం. ఆ విధంగానే ఇక్కడ నీటి ఎద్దడి ఉన్నది, నీటికి ఇబ్బంది ఉన్నది, బీసీ కాలనీలో నీరు లేదని ఒకసారి సమీక్ష సమావేశంలో సార్ దృష్టికి తీసుకెళ్తే వెంటనే అక్కడ నుండి 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఆరోగ్యం బాగాలేక వాళ్ళకి ఎల్ఓసీలు ఇవ్వడంతోనే వాళ్ళందరికీ శాంక్షన్ చేపించి ఇక్కడ ఒక 5-6గురికి ఇక్కడ మాకు మా మహిపాల్ రెడ్డి ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి ఎల్ఓసీలు కూడా ఒక 5-6గురు ఎల్ఓసీలు ఇప్పించి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా భరోసా కల్పించారు. ఇక్కడ ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా ఒక వారం 15 రోజులకు నెలకు ఒకసారి 10-15 చెక్కులు ఇస్తూ ఎవరైతే పార్టీలకు అతీతంగా ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది ఉండి హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నారో వారు డైరెక్ట్గా నేరుగా మంత్రి గారి ఆఫీస్ పోయి వారు అప్లికేషన్ పెట్టుకోగానే వారికి శాంక్షన్ ఇచ్చి వారికి ఎంతైతే నష్టం జరుగుతుందో దానికి అనుకూలంగా అంటే వారికి ఏ విధంగానైతే రావాలో ఎంత పర్సంటేజ్ రావాలో అంత పర్సంటేజ్ వాళ్ళకి వెంటనే ఇచ్చి చెక్కులు ఎక్కడ ఆపకుండా జాప్యం లేకుండా మంచి ఆల్రెడీ తొందరనే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని రాగానే నేరుగానే మేము లబ్ధిదారులను గుర్తించి లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్వాగతించి మా ఇంటికి రారా, మాకు కూడా మీరు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా మాకు ఇచ్చారు, మాకు ఇంత మంచి జరిగినప్పుడు ఈ ప్రభుత్వానికి మేము కూడా వెన్నుదండగా ఉంటామని వారందరూ కూడా మాకు చెప్పడంతోనే చాలా సంతోషంగా ఉన్నది. ఇట్టి కార్యక్రమానికి మండలం నుండి జిల్లా నాయకులు మరియు తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు ఇక్కడ మాజీ సర్పంచులు అందరు తాజా ప్రజాప్రతినిధులు మరియు గ్రామశాఖ అధ్యక్షులు, సీనియర్ నాయకులు మరియు అన్ని సంఘాల అనుబంధ సంఘాల అధ్యక్షులు ఎవరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ పేరు పేరున వారందరికీ నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, పార్టీ మన తల్లి లాంటిది, అలాంటి పార్టీలో మనం ఉన్నాం, కార్యకర్తలుగా ఉన్నాం కాబట్టి పార్టీ ఏ పిలుపునిచ్చినా దాన్ని మోసుకుపోయి మనము ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానకర్తలుగా ఉన్నాం కాబట్టి నిజంగా పేదవారికి ఎవరికైతే ఎక్కడైతే లబ్ధి చేకూరాలో వారి కోసం మనం తప్పించి కష్టపడి వారికి ఆ లబ్ధి చేకూరే విధంగా మనం అందరం చేయాలని మా కార్యకర్తలకు, గ్రామశాఖ అధ్యక్షులకు, ముఖ్యంగా చాలా సీనియర్ పెద్ద మాజీ సర్పంచులకు, తాజా మాజీ సర్పంచులకు, మరి అన్ని రంగాల్లో ఉన్న అందరికీ మా నాయకత్వానికి సోషల్ మీడియానైతేమి, యువ నాయకత్వానికి అయితేనేమి వీళ్ళందరూ కూడా మేము పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మనం ప్రజలలోకి వెళ్ళి ప్రజలకు సేవ చేసినప్పుడుగా మనల్ని నాయకులుగా గుర్తిస్తారు. మనం ప్రజలలో ముందుండాలి కానీ మనం నాయకుడిగా గుర్తించిన వాళ్ళు ప్రజలలో పోతామనడం ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఎవరైనా నాయకత్వం కూడా అందరూ కూడా కలిసిమెలిసి అన్ని కార్యక్రమాలలో పాల్గొనాలి. మీరు కూడా వచ్చి రేపటి నుండి రేపు కొండాపూర్, ఉల్లంపల్లి, ఆ విధంగానే ప్రతి ఈ నియోజకవర్గ ఈ మండలంలో మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినందుకు ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి మనం పోవాల్సిందే. పార్టీ పిలుపును మనం గౌరవించాల్సిందే. పార్టీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా మెదలాల్సిందే. మన కోసం పార్టీ పనిచేయదు, పార్టీ కోసమే మనం పనిచేయాలని, పేదల కోసం పార్టీ పనిచేస్తుంది, పార్టీ కోసం మనం పనిచేయాలని నేను ఈ విధంగా ఇక్కడికి వచ్చిన మా కార్యకర్తలు కూడా నేను పేరు పేరున వారికి వాళ్ళకు నమస్కారం పెట్టి నేను వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పటి నుండి స్థానిక ఎన్నికలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని అయినా మీరందరూ ప్రతి విలేజ్లో అభివృద్ధిని మనం ప్రజలకు చూపెట్టాలి, అందరికి చూపెట్టాలి. ఎవరికైనా అన్యాయం జరుగుతుంది దాన్ని నోట్ చేసుకోండి. మినిస్టర్ గారు కూడా తెలియపరిచి అది చేస్తాం. కొంతమంది అవాకులు చవాకులు అది చేస్తారు, దాన్ని ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. దయచేసి న్యాయం ఎవరికైతే ఉన్నదో వారు ఎక్కడికైనా నేరుగా మినిస్టర్ గారి ఆఫీస్కి వెళ్ళండి. ఇక్కడ ఎవరైనా ఇక్కడ పైరోలు పట్టిన వాళ్ళు లేము, మేము సాక్షిగా చెప్తున్నాం. మేము ఎక్కడ కానీ ఎవరి దగ్గర లేము, వాళ్ళే అంటున్నారు. ఇక్కడ మాకు సహాయం చేసిన వాళ్ళే తప్ప మా నుండి ఏది లబ్ధి పొందిన వాళ్ళు కానీ మేము ఏది కానీ ఆశించిన వాళ్ళు లేరు అంటున్నారు. అంతకన్నా సంతోషం ఏముంటుంది? మీకు కూడా అందరికీ ఇది నిరంతర ప్రక్రియ. ఈ నిరంతర ప్రక్రియలో అందరికీ ఇండ్లు వస్తాయి, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క గ్రామానికి 400 నుండి 800 ఎంతైతే ఇండ్లు అవసరం ఉన్నాయో అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఎవరు అధైర్యపడవద్దని నేను ప్రతి మండలంలో ఉన్న అన్ని గ్రామాలలో ఉన్న పేదవాళ్ళకు నాతోటి అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, వాళ్ళకి నమస్కారాలు చెప్పి చెప్తున్నా. మీరు అధైర్యపడకండి. ఎక్కడైతే మా నాయకత్వం ఉన్నదో వాళ్ళకి చెప్పండి. నాయకత్వం మీద మీకు ఎక్కడైనా నమ్మకం లేకపోతే మీరు మినిస్టర్ గారి క్యాంప్ ఆఫీసులో మీరు అప్లికేషన్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు పరిశీలన జరిగి మీకు ఖచ్చితంగా వస్తాయి. కానీ అధైర్యపడి ఎవరినో ఎవరినో ఎక్కడనో ఇబ్బంది పెట్టకుండా వాస్తవానికి కొంచెం సమయం పాటించాల్సిందిగా వారందరికీ మేము చెప్తున్నాం. గత 10 సంవత్సరాల నుండి మా పిల్లలు 12, 11, 12 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకు రేషన్ కార్డులలో పేరు నమోదులు కాలే. కానీ ఈ రోజు ఎవరైనా పైరో కట్టినా మీరు మీ సేవలలో అప్లై చేయంగానే వారికి రేషన్ కార్డులు నేరుగా మీ ఇంటికి వచ్చినాయి. నేరుగా మీ ఇంటికి వచ్చినాయి. కాబట్టి మీరందరూ పార్టీకి, ప్రభుత్వానికి మీరు కొంచెం రుణపడి ఉండాల్సి ఉందిగా మేము ఈ మండల ప్రజలు కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. మా నాయకులు, మా కార్యకర్తలు మాకు ప్రభుత్వం తరఫున మా నాయకుడు ఆశీర్వదించి కనుక మీ దగ్గరికి పంపిస్తే వారు ఏ రకంగా వచ్చినా మీరందరినీ గౌరవించి వారిని మీరు దీవించి మీరు ఇందులో కూడా హక్కులు చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉన్నదని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. వారందరూ ప్రభుత్వ ప్రతినిధులుగా, పొన్నం ప్రభాకర్ అన్న ప్రతినిధులుగా, కాంగ్రెస్ పార్టీ బిడ్డలుగా మీ దగ్గరకు వచ్చినప్పుడు వారిని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరికీ నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను నమస్కరించి తెలియపరుస్తున్నా.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం.